Welcome to Key Talks. Jagan సభలకి పర్యటనలకి జనం విపరీతంగా వస్తున్నారని, జనంలో జగన్ మీద అభిమానం ఉంది లాంటి పాజిటివ్స్ అందరూ మాట్లాడుతూనే ఉన్నారు. అవన్నీ సరే, అసలు జగన్ బిగ్గెస్ట్ ఫెయిల్యూర్ ఏంటి? రాజకీయాల్లో తన ప్రత్యర్థులు చేయగలిగిందేంటి, జగన్ చేయలేనిదేంటి? సైంటిఫిక్ ఎవిడెన్స్ని బట్టి చూద్దాం. ఇందులో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ మనం చూడబోతున్నాం. This is Key Talks. మనిషి మెదడులో న్యూరాన్లు అనే కణాలు ఉంటాయి. ఇవి చుట్టూ ఉన్న పరిసరాల నుంచి సంకేతాలని గ్రహిస్తాయి. అంటే కళ్ళు చూడడం ద్వారా, చెవులు వినడం ద్వారా, నాలిక రుచి ద్వారా, ఇలాగా రకరకాల సంకేతాలని న్యూరాన్ల ద్వారా మెదడుకు అందిస్తుంది. అది పరిసరాలను అర్థం చేసుకుంటాయి. మోర్ దెన్ వన్ సోర్స్ నుంచి వచ్చిన సంకేతాలని నిజము అని నమ్మేందుకు, వాటికి తగ్గట్టుగా మెదడుని రియాక్ట్ అయ్యేలాగా చేసేందుకు ఈ న్యూరాన్లు చాలా కీలకం. ఇది ఒక క్రిటికల్ పాయింట్. అందుకోసమే అన్ని వైపుల నుంచి ఒకే రకమైన ప్రచారాన్ని పదే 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 చేస్తే గనక ప్రజలు నమ్మేందుకు ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే our neurons are designed like that. Chandrababu ఇదే పాయింట్ మీద బేస్ అయ్యి పదే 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 ప్రచారం చేస్తూ ఉంటారు. చాలా మందికి బోర్ కొడుతూ ఉంటుంది, ఒకే మాట ఆయన అన్నిసార్లు ఎందుకు చెప్తాడు, అది వాస్తవానికి దూరంగా అనిపిస్తున్నా కానీ ఎందుకు మాట్లాడతాడు అని చాలామంది అనుకుంటారు. కానీ అసలు పాయింట్ ఇదే. తన గురించి పాజిటివ్ క్యాంపెయిన్ని పదే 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 ఎలా అయితే చంద్రబాబు చేస్తారో, వైసీపీ విషయంలో, జగన్ విషయంలో నెగిటివ్ క్యాంపెయిన్ని కూడా అలాగే అన్ని కోణాల్లో రిపీటెడ్గా చేస్తూ ఉంటారు. దానివల్ల చుట్టూ ఉన్న వాళ్ళలో వాస్తవాలు అర్థం కాని వాళ్ళు, గ్రౌండ్ రియాలిటీకి దూరంగా ఉన్న వాళ్ళు నమ్మేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే 2024లో వైసీపీకి కంగు తినే ఫలితాలు వచ్చినాయి. మరి జగన్ పంధా ఎలా ఉంటుంది? జగన్ ఫెయిల్యూర్ అని ఎందుకంటున్నారు? జగన్ ఎప్పుడు ప్రొయాక్టివ్గా ఉండడాన్ని ఇష్టపడతారు. అంటే తన గురించి చెప్పుకోవడానికి, పాజిటివ్గా మాట్లాడడానికి, తన విధానాల్ని ప్రజలకి చేరువ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. అది కూడా ఒక పరిమితికి మించి చేయరు. ఇప్పుడు సపోజ్ ప్రజల జీవితాల్ని, భవిష్యత్ తరాల్ని మార్చే విద్య, వైద్యం లాంటి రంగాల్లో జగన్ ఫినామినల్ ఎఫర్ట్స్ పెట్టిన మాట వాస్తవం. ప్రైవేటు స్కూళ్లను చూసి ఆత్మ న్యూనతలోకి వెళ్ళిపోయే పేద వర్గాల్లో కాన్ఫిడెన్స్ నింపడానికి యూనిఫాములు, బూట్లు, స్కూల్ బ్యాగులు లాంటివి ఇవ్వడమే కాదు, తల్లిదండ్రులకి ఆర్థిక అండ ఇచ్చేందుకు అమ్మఒడి లాంటి పథకాలు పెట్టి జనరేషన్స్ని రిజనరేట్ చేయడానికి, పేదల్ని చదువు వైపు నడిపించడానికి ప్రయత్నం చేయడం అనేది దేశ చరిత్రలో ఒక ఫినామినల్ ఘట్టం. కానీ ఆ స్థాయిలో ఈ విషయాన్ని జగన్ ప్రజలకి అర్థమయ్యేలాగా చెప్పలేకపోయారు. ఇదొక రకం ఫెయిల్యూర్. అలాగే పేదలు, మధ్యతరగతి తమ సంపాదనలో ఎక్కువ భాగం వైద్యం మీద ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంది. అందుకోసమే మెడికల్ కాలేజీతో పాటు జిల్లా స్థాయిలో ఆసుపత్రులు తీసుకురావడానికి విస్తృతంగా జగన్ ప్రయత్నం చేసిన మాట వాస్తవం. ఓటమి తర్వాత ఆ కాలేజీలన్నీ చంద్రబాబు తిరక్కొట్టడం అనేది వేరే విషయం. కానీ జగన్ పేదల వైద్య విద్య విషయంలో ఇంత ఎఫర్ట్స్ పెడుతున్నాను అనే విషయాన్ని ప్రజలకు అర్థమయ్యేలాగా తీసుకెళ్లడంలో విఫలమైన మాట వాస్తవం. అలాగే గ్రామీణ ఆర్థిక వ్యవస్థను నిలబెట్టేందుకు, చేతి వృత్తుల్ని నిలబెట్టేందుకు క్షేత్రస్థాయిలో వివిధ పథకాల రూపంలో భవిష్యత్తుకు పెట్టుబడి లాంటి సాయాన్ని తాను ఎలా అందించింది జగన్ వివరించలేకపోయిన మాట వాస్తవం. అంటే ఏ రకంగా చూసినా కానీ వాస్తవాల్ని పూర్తి స్థాయిలో కన్వే చేయడంలో జగన్కున్న లిమిటేషన్స్ ఒక మేజర్ ఫెయిల్యూర్గా కనపడుతుంది. ఆ తర్వాత ప్రత్యర్థి మీద క్లినికల్గా వ్యూహాత్మకంగా రాజకీయ దాడి చేసే విషయంలో కూడా జగన్కి లిమిటేషన్స్ ఉన్నాయనిపిస్తుంది. చంద్రబాబు చూడండి, తన గురించి పాజిటివ్ చెప్పుకుని జగన్ మీద నెగిటివ్ చేస్తున్నట్టుగా జగన్ వ్యూహాత్మకంగా చంద్రబాబు వైఫల్యాల్ని చూపించడం కానీ నెగిటివ్స్ని ఎక్స్పోజ్ చేయడం కానీ నిర్మాణాత్మకంగా చేయడం మనకి కనపడదు. నిజానికి వైఎస్ఆర్ రాజకీయంలో ఈ ప్రత్యర్థిని ఎక్స్పోజ్ చేయడం అనే కోణం చాలా బలంగా ఉండేది. 2009 ఎన్నికల్లో కూటమి కట్టినా అన్ని పార్టీల్ని పోగేసినా కానీ చంద్రబాబు కంగు తినడానికి వైఎస్ఆర్ వ్యూహ చతురత, తన బలాన్ని చూపించడమే కాదు ప్రత్యర్థుల్ని వైఎస్ఆర్ హ్యాండిల్ చేసిన తీరు అనేవే ప్రధాన కారణం. అంటే ఇవి చూసినప్పుడు ఒకటే అర్థమవుతుంది, మన బలాన్ని, పాజిటివిటీని, జనం మీద అభిమానాన్ని మాత్రమే చెప్పుకుంటే సరిపోదు. ప్రత్యర్థులు చేస్తున్న వ్యూహాత్మక నెగిటివ్ ప్రచారాన్ని బ్రేక్ చేయడంతో పాటు ప్రత్యర్థి వైఫల్యాల్ని ప్రజలకి అర్థమయ్యేలాగా చెప్పి ముద్ర వేయాల్సిన బాధ్యత కూడా రాజకీయాల్లో నాయకుల మీదే ఉంటుంది. జగన్ ప్రత్యర్థిని హ్యాండిల్ చేసే విషయంలో చూసి చూడనట్టుగా పోవడం వల్లే వైసీపీ రాజకీయంగా పెను సవాళ్లు ఎదుర్కొంటున్నమాట అక్షరాల నిజం. అవునా కదా? ఈ ఫెయిల్యూర్ మీద ఇప్పుడైనా దృష్టి సారిస్తే బౌన్స్ బ్యాక్ అవ్వడం అనేది జనం మద్దతు ఉన్నప్పుడు పెద్ద కష్టం కానే కాదు. Yes or no? This is Key Talks.